రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సబ్సిడీ గ్యాస్ పథకానికి అర్హుల జాబితాను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ తయారు చేసింది. ఏడాదికి ఎన్ని సిలిండర్లకు సబ్సిడీ ఇవ్వాలన్న విషయంపై పౌర సరఫరాల శాఖ స్పష్టతనిచ్చింది. Rs.500 Gas cylinder పథకానికి అర్హులైన వారు మూడేళ్ల వినియోగాన్ని పరిగణలోకి తీసుకుని ఏడాదికి గరిష్టంగా 8 సిలిండర్లు ఇవ్వాలని తేల్చింది. ఈ పథకానికి 39 లక్షల 50 వేల మందిని అర్హులుగా వెల్లడించింది. దీంతో ప్రభుత్వం భరించాల్సిన సబ్సిడీ నెలకు 71.27 కోట్ల రూపాయలను తేలింది. వీటిలో ఉజ్వల కనెక్షన్ల వినియోగదారులకు 38 కోట్ల 57 లక్షలు, సాధారణ గ్యాస్ కనెక్షన్దారులకు 816 కోట్ల 65 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా. మూడేళ్ల గ్యాస్ వాడకం లెక్కలు తీయగా కొందరు అతి తక్కువగా గ్యాస్ వినియోగిస్తుంటే మరికొందరు అసలు గ్యాస్ వాడటం లేదని తేలింది. గత మూడేళ్లలో సిలిండర్ను ఒక్కసారి కూడా తీసుకుని వినియోగదారుల సంఖ్య 1,10,706గా స్పష్టమైంది.